ఏడు రెండు వేల ఇరవై నాలుగు సమకూర్చుకొనుటలోని రహస్యములు. తన మనస్సులో సందేహింపగా తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మత్తయి పదిహేడు ఇరవైను అనుసరించి విశ్వాసము వలన పర్వతములు సహితము పెళ్ళగించబడును. హెబ్రోను అనగా విశ్వాసము. హెబ్రోను ఆశ్రయస్థలము కూడా అని యెహోషువ ఇరవయవ అధ్యాయము ఏడవ వచనము, ఇరవై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము, ఇరవై ఏడవ వచనాల్లో వ్రాయబడి ఉన్నది. హెబ్రోనుకున్న మూడవ అర్థమేమనగా ఆత్మీయముగా బలహీనులుగా ఉన్నవారి భారములను మనము భరించి వారు పడిపోయినప్పుడు, అపాయములో ఉన్నప్పుడు ప్రసవ వేదనతో పట్టుదలతోనూ వారి కొరకు ప్రార్థించవాలి. ప్రేమ దయలచేత వారిని పైకి లేవనెత్తవలెను. నాలుగవదిగా హెబ్రోను అనగా దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడుట. అనేక మంది విశ్వాసులు, దేవుని సేవకులు వారి ఏర్పాట్ల విషయమై దేవుని అడగకపోవుటచే గొప్ప నష్టము అనుభవించెదరు. రెండవ సమూయేలు రెండు ఒకటిలో దావీదు హెబ్రోనుకు వచ్చినప్పుడు తాను ఖాళీ చేయబడి దీనుడై విరిగి నలిగిన వాడయ్యెను. ప్రతి విషయంలో దేవుని అడుగుటకు ఆరంభించెను. నేను వెళ్ళనా, నేనెక్కడికి వెళ్ళవలెను అని అడుగుటకు నేర్చుకొనెను. మన ప్రతి నష్టమును సమకూర్చుకొనుటకిది నాలుగవ మార్గము. నీ స్వయముపై ఆధారపడుట మాని నిన్ను నీవు ఖాళీ చేసుకొని ప్రతి విషయము కొరకు దేవుని యొద్ద విచారించుటకై సమయమును తీసుకొనుము. నీ ద్రవ్యమును సహితము ఎలాగూ ఖర్చు పెట్టవలెనో ఆయనను అడుగుము. అదేవిధముగా సంఘమునకు సంబంధించిన ప్రతి విషయం కూడా దేవుని అడగవలెను. హెబ్రోనులో మన ప్రతి కదలిక కార్యమునకు వ్యక్తిగతముగాను సమాజముగాను దేవుని యొద్ద విచారించి మేమెక్కడికి వెళ్ళవలెను, మేమేమి చేయవలెను అని అడుగుటకు నేర్చుకునేదము. అనేకులు తమ వివాహ విషయములో దేవుని చిత్తమును ఎట్లు కనుగొనవలెనో ఎరుగకయున్నారు. అందువలన అనేక మంది విశ్వాసుల జీవితములు నాశనమైపోయి అసంతోషకరమైన గృహములు కలిగి ఉన్నారు. దావీదు కూడా అనేక సంవత్సరములు శ్రమల గుండా వెళ్ళిన తరువాతనే ప్రభువా ఎక్కడికి వెళ్ళవలెను, ఏమి చెయ్యవలెను అని అడుగుటకు నేర్చుకునేను. దీనిని బట్టి మనము ప్రతి చిన్న విషయంలో కూడా దేవుని యొద్ద విచారించేవారిగా ఉందాము. అప్పుడే మనము ఆయన చిత్తాన్ని తెలుసుకోగలుగుతాము. ఆమేన్. Praise the Lord.